మరి ఒకప్పటి మీటింగ్ కూడా తెలంగాణకు బీజం వేయడంలో 1997లో అందరికంటే ముందు బీజం వేసింది కూడా ఈ వేదిక మీద ఉన్నటువంటి భావజాలం కలిగినటువంటి పెద్దలే. తర్వాత తర్వాత వేరే వేరే వాళ్ళు దాన్ని మాది మాది అని గొప్ప చెప్పుకున్న ఆ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించి ఇప్పటికి కూడా మరి ఆకాంక్షలను నెరవేరకుండా ఆ యొక్క సాధనలో, తెలంగాణ సాధనలో క్రియాశీలక పాత్ర పోషించింది. మరి ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా ఉద్యమ ఆకాంక్షల కోసం ప్రయత్నించేది కూడా ఆనాటి తెలంగాణ ఉద్యమానికి బీజం వేసినటువంటి పెద్దలే వీరందరూ కూడా. కాబట్టి అంటే అనుకున్నది రాష్ట్రం సాధించినప్పటికీ ఏదైతే లక్ష్యాలు అనుకున్నారో, ఎలాంటి విధి విధానాలు స్వరాష్ట్రంలో జరగాలనుకున్నారో, ఎలాంటి సంక్షేమం రావాలనుకున్నారో అది గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో కూడా రాకపోవడంతో మరొక అవకాశం మా అందరికీ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తెలంగాణ పార్టీగా గుర్తించి మీరందరూ సహకరించి ఎంతో మంది లెటర్లు రాసి చనిపోయినటువంటి వాళ్ళ చరిత్ర కూడా మనం చూసినాం గతంలో. కాబట్టి అట్లాంటిది రాకుండా తప్పకుండా ఈ విషయాన్ని కూడా నేను తీసుకెళ్తానని తెలియజేస్తూ నాకు ఇక్కడికి మీరు అందరూ కూడా ఆహ్వానించారు. నాకు నెల్లూరు జాతర నడుస్తుంది, పూజారులందరూ మరి రేపటి కార్యక్రమాల గురించి కూడా ఇప్పుడు 4 గంటలకు 5 గంటలకు ప్రెస్ మీట్ కూడా మేడారంలో పెట్టుకున్న పూజారులకు కూడా బట్టల పూజ వస్త్రాలు అవన్నీ కూడా ఇచ్చేది ఉంది. కానీ ఉద్యమకారులందరూ ఇక్కడ కూర్చున్నారంటే ఖచ్చితంగా ఆ నేపథ్యం నుంచి వచ్చినటువంటి బిడ్డలుగా ఖచ్చితంగా మంచి జరగాలని, నిజాయితీగా ఉద్యమకారులకు మరి న్యాయం జరగాలి, గుర్తింపు ఉండాలి. న్యాయం అంటే ఏదో మనం వేరే ఏం అడగడం లేదు, ఆ గుర్తింపు, ఆ పట్టుదల, ఆ గౌరవం అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి తప్పకుండా నాకైతే ఇక్కడికి రావడం మూలంగా కొన్ని అంశాలు తెలిసినాయని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇట్లాంటి చాలా విషయాలు నా దాకా రాలేదు, నా దాకానే రాలేదంటే ఇంకా రేవంత్ రెడ్డి దాకా కూడా, సీఎం గారి దాకా కూడా పోలేదు. కాబట్టి మీరు ఎప్పుడు ఏదైనా ఉన్నా కూడా ఇవ్వండి, మేము సరి చేసుకుంటాం. మంచి పరిపాలన, అదేవిధంగా అభివృద్ధి కూడా ఉద్యమకారుల ఆకాంక్షలకు అనుగుణంగా ఇళ్ల స్థలాల విషయం కావచ్చు, లేదా ఇండ్ల విషయం కావచ్చు, కేసుల రద్దు, కేసుల కొట్టివేత గురించి కావచ్చు, ఎత్తివేత గురించి కావచ్చు, ఇంకా ఏ అంశాలు ఉన్నా కూడా జాతర అనంతరం నేను కూడా టైం తీసుకొని అవన్నీ కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి మా క్యాబినెట్కు వివరించి మీ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా తద్వారా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన జరిగే విధంగా చొరవ తీసుకుంటానని మీ బిడ్డగా, మీ ఆడబిడ్డగా తెలియజేస్తూ అందరికీ ఉద్యమాభివందనాలు. ప్రతిపక్షాలు ఆనాడు మేము కానీ అందరం పోరాడినాక వచ్చినటువంటి ఆ యొక్క స్మృతి వనంలో అమరవీరుల స్మృతి స్తూపం దగ్గర మరి ఏదైతే రెస్టారెంట్ పెట్టి ఆ త్యాగానికి నిలువెత్తు ప్రతీక అనుకుంటే వ్యాపారాలకు, ఆ వ్యాపారాన్ని కూడా అత్యంత దారుణమైనటువంటి మరి రెస్టారెంట్లు, బార్లు నడిచే విధంగా పెట్టడం అంటే ఇది నిజంగా తెలంగాణ సమాజానికే అవమానకరమైనటువంటిది. అమరవీరుల త్యాగాలకు వెలకట్ట లేకుండా ఒక చులకన భావం చేసేటువంటి ఉద్దేశంతో వీటికి పర్మిట్ ఇచ్చారు అనేది అర్థమైతా ఉంది. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి సీఎం గారికి, నాకు కూడా ఇప్పటి వరకు తెలియదు అన్న మాట్లాడేంత వరకు అందులో అవన్నీ నడుస్తున్నాయి. ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, ప్రగతిశీల ఉద్యమకారులు కావచ్చు, ఉద్యమకారులు అంటేనే జీవితాలను జనం కోసం త్యాగం చేసేటువంటి మహనీయులు. వారి ఆశలు, ఆకాంక్షలు సమాజం బాగుండాలి, అందరం లేకుండా అందరం సమానత్వం ఉండాలి, స్వేచ్ఛ ఉండాలి, వివక్షత ఉండకూడదు, బయట వాళ్ళ వివక్షత ఉండకూడదు, ఆత్మగౌరవం ఉండాలనే పోరాటం చేస్తుంది. మరి ఈరోజు అలాంటి పరిస్థితులలో కూడా అక్కడ అలాంటిది ఉండడం చాలా బాధాకరం. తప్పకుండా ఇది సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి మరి వారి దృష్టిలో లేదని నేను అనుకుంటా ఉన్నా, అందులో ఏముందనేది. కాబట్టి వెను వెంటనే అది తొలగించే విధంగా నేను వారిని విజ్ఞప్తి చేస్తూ మీ యొక్క భావాన్ని, మీ యొక్క భావోద్వేగాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా.